తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు భారీగా పడటంతో అనేక ప్రాంతాలు నీట మునిగాయి. దీంతో వన్యప్రాణులు ఆవాసం కోసం జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. తాజాగా ఓ ఇంట్లోకి భారీ మొసలి ఒకటి వచ్చేసింది. తెల్లవారుజామున ఎప్పుడూ లేనిది ఇంటి ముందు కుక్కలు అదే పనిగా అరుస్తుంటే ఆ ఇంటి యజమానికి అనుమానం వచ్చి బయటకు వచ్చి అంతా పరికించి చూశాడు. బాత్రూం పక్కన ఓ భారీ ఆకారం కనిపించింది. దానిని చూడగానే గుండె ఆగినంత పని అయింది. ఒక్కసారిగా అరుపులు కేకలతో ఇంట్లోకి పరిగెత్తాడు. చుట్టుపక్కల వాళ్లకు కేకలేసి విషయం చెప్పాడు. అంతా అక్కడికి పరిగెత్తుకొచ్చారు. అక్కడ కనిపించిన భారీ మొసలును చూసి తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఏకంగా ఎనిమిది నుంచి పది అడుగుల పొడవున ఆ భారీ మొసలును చూసి అంతా షాక్ అయ్యారు. ఈ ఘటన wanaparthy జిల్లా శ్రీరంగాపురం మండలం జానంపేట గ్రామంలో వెలుగు చూసింది. బాత్రూం సమీపంలో మొసలును చూసిన ఆ ఇంటి వ్యక్తి ఏం చేయాలో తెలియక పోలీసులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, స్నేక్ సొసైటీ వారికి సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న అటవీశాఖ సిబ్బంది ఆ మొసలిని తాళ్లతో బంధించారు. అనంతరం గ్రామానికి సమీపంలోనే ఉన్న కృష్ణానదిలో దాన్ని వదిలిపెట్టారు. ఈ సందర్భంగా అటవీశాఖ అధికారిని రాణి మాట్లాడుతూ భారీ వర్షాలు, వరదలకు గ్రామ సమీపంలో ఉన్న చెరువు నుంచి పొలాల్లోకి వచ్చిన మొసలి దారి తప్పి ఇలా జనావాసాల్లోకి వచ్చి ఉంటుందని చెప్పారు. ఇలాంటి వన్యప్రాణులు కనిపిస్తే వెంటనే అటవీశాఖకు సమాచారం ఇవ్వాలన్నారు.